తాప్సీకి ప్రీతి జింటాకి కనెక్షన్ ఏంటి? తాప్సీ సినీ ఎంట్రీకి ప్రీతి ఎలా హెల్ప్ చేశారు? ఇన్నేళ్ల సినీ ప్రస్థానం తర్వాత మిస్సెస్ పన్ను ప్రీతిని ఎందుకు గుర్తు చేసుకుంటున్నారు? ఇప్పుడు నార్త్లో ఇదే viral topic. Baby, Pink, Milk, Manmarziyaan, Saand Ki Aankh, Thappad, ఇంకా ఎన్నెన్నో సినిమాల జర్నీని చూసిన తాప్సీ రీసెంట్గా ఏం చెప్పారు? మనం కూడా చూసేద్దామా?
ప్రీతి జింటాను చూసిన ప్రతిసారి తనను చూసుకున్నట్లే అనిపించేదట తాప్సీ పన్నుకి. కేవలం రూపంలోనే కాదు, వ్యవహార శైలిలోనూ సేమ్ టు సేమ్ ఒకేలా ఉన్నాము అనిపించేదట. అందుకే తాను కూడా ఇండస్ట్రీలో అడుగుపెట్టి మంచి పేరు తెచ్చుకోవాలని ఫిక్స్ అయ్యారట మేడం పన్ను. ప్రీతి జింటా గురించి ఎవరితో మాట్లాడినా ఆమెలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ గురించి ప్రస్తావిస్తారు. అలాగే నాకు కూడా పాజిటివ్ అప్రోచ్ అంటే ఇష్టం. నేనెప్పుడూ ఆ వైబ్ ని ఇష్టపడతాను. ప్రీతి జింటా అంత పేరు తెచ్చుకోవాలన్న ఏకైక ధ్యేయంతో పనిచేసేదాన్ని అని అన్నారు తాప్సీ. నార్త్ లో యమాగా క్లిక్ అయిన తాప్సీ సౌత్ సినిమాలకి ఫుల్ స్టాప్ పెట్టలేదు. ఇక్కడ కూడా మూవీస్ చేస్తున్నారు. కొన్నాళ్లు సినిమా ఇండస్ట్రీకి దూరమైన ప్రీతి జింటా కూడా ఇప్పుడు మళ్లీ మూవీస్ చేస్తున్నారు. ప్రీతి పట్ల తాప్సీకి ఉన్న అభిమానాన్ని గమనించిన వారందరూ వీరిద్దరూ కలిసి నటిస్తే చూడాలనుంది అనుకుంటున్నారు.